Audio Jungle.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. ఈరోజు
నమస్కారం. నేను అన్నదాత అంటాను, మీరందరూ కూడా సుఖీభవ అనాలి. అన్నదాత, అన్నదాత, అన్నదాత. సరిపోవట్లేదు సౌండ్, గట్టిగా ఇవ్వను. అన్నదాత, అన్నదాత, అన్నదాత. ఇది పేదల ప్రభుత్వం.
ఇది రైతుల ప్రభుత్వం, రైతే ప్రథమ ప్రాధాన్యం ఇచ్చే ప్రభుత్వం ఇక కూటమి ప్రభుత్వం. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రైతుల పట్ల ఉన్న ప్రేమని వారు ఎలక్షన్స్ ముందు ఏదైతే హామీ ఇచ్చారో సూపర్ సిక్స్ లో ప్రతి రైతు అకౌంట్లోకి ఆర్థిక సాయం కింద ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తారని చెప్పి మాట ఇచ్చారు. దానిలో భాగంగా మరి మొన్న మనం చూసాం, రైతుల అకౌంట్లోకి నేరుగా మొదటి విడతగా ఏడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో రావడం జరిగింది. ప్రధానమంత్రి కిసాన్ కింద రెండు వేలు, మరి మన రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సాయంతో ఐదు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు రైతుల అకౌంట్లోకి రావడం జరిగింది. అత్యధికం చూస్తే జిల్లాలో, ఏలూరు జిల్లాలో చూస్తే చింతలపూడి నియోజకవర్గానికి పాతి కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద రావడం జరిగింది. దాదాపు ముప్పై ఆరు వేల రైతులకి ఈ యొక్క ఏడు వేలు మొదటి విడతలో వేయడం జరిగింది. మరి ఇలా చెప్పుకుంటూ పోతే మామిడి, మిర్చి, పొగాకు రైతులకి గిట్టుబాటు ధర రాలేదని చెప్పి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారికి అన్ని రకాలుగా ఆదుకొని వారికి గిట్టుబాటు ధర వచ్చేలాగా విధంగా వారు ప్రయత్నం చేశారు. అలాగే ఈరోజు చూస్తే మొన్న కోకో రైతులకి సరైన ధర రాకపోతే మరి ప్రభుత్వం కల్పించుకొని ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో నాలుగు నాలుగు వందల యాభై రూపాయలు కాకుండా దానికి తోడు యాభై రూపాయలు వేసి ఐదు వందల రూపాయలు మరి కోకో రైతులకి ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరైతే మరి పంట నష్టం వారికి వచ్చిందో రైతులకి, వారికి కూడా దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఆదుకోవడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే సూపర్ సిక్స్ లో ఇందాక పెద్దలు చెప్పినట్టు ఏవైతే సంక్షేమ పథకాలు మనం వాగ్దానం చేశామో అవన్నీ కూడా నెరవేర్చుకుంటూ వస్తున్నాము. గత ప్రభుత్వంలో తల్లికి వందనం చదువుకునే పిల్లలు ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా కే ఒక ఐదుగురు ఉంటే ఒకరికే ఇచ్చి అది పెద్ద విషయం అని చెప్పి రాజకీయం చేసింది గత ప్రభుత్వం. మరి ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నుండి, ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారి నుండి పిల్లల చదువుకి ఎటువంటి ఆటంకం ఉండకూడదు, వాళ్ళ వాళ్ళకున్న పేదరికం చదువుకి అడ్డం రాకూడదని చెప్పి ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే ప్రతి ఒక్కరు కూడా పదిహేను వేల రూపాయలు వేసిన ఘనత ఈ యొక్క కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో. మొన్న చూసాం మనం చింతలపూడి నియోజకవర్గంలో దాదాపు ముప్పై మూడు వేల పైగా చదువుకునే పిల్లలకు అరవై కోట్ల రూపాయలు తల్లికి వందనం కింద వేయడం జరిగింది. మరి ఎక్కడికి వెళ్ళినా ఏ ఇంటికి వెళ్ళినా కూడా వారి ముఖాలు ఆనందం. గతంలో ఒకరికి వేసేవాళ్ళు, అది కూడా సరిగా వచ్చేది కాదు. కానీ ఈ యొక్క కుటుంబ ప్రభుత్వం ప్రతి ఒక్క పిల్లవాడికి చదువుకునే వాడికి పదిహేను వేల రూపాయలు డైరెక్ట్ వాళ్ళ అకౌంట్ లో జరుగుతూ ఉంది. అదే కాదు, గత ప్రభుత్వం చూస్తే మరి మిడ్ డే మీల్స్ కింద మరి ఆ యొక్క లావు బియ్యం పెట్టి పిల్లలకి ఎటువంటి ఆహారం అందించడం చూసాం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు చాలా శ్రద్ధ తీసుకొని పిల్లలకి వేసుకునే యూనిఫామ్ కానివ్వండి, బెల్ట్ కానివ్వండి, షూస్ కానివ్వండి, సాక్స్ కానివ్వండి, అన్నీ కూడా మంచి క్వాలిటీతో ఇచ్చిన ఘనత ఈ యొక్క కుటుంబ ప్రభుత్వం ఉంది. మరి నేను స్కూల్స్కి వెళ్ళినప్పుడు తిన్నాను మిడ్ డే మీల్స్. ప్రతిరోజు ఒక ఒక డిఫరెంట్ మెన్యూ ఉండేది. నిజంగా చాలా చాలా ఆనందం అనిపించింది. పిల్లలు కూడా మంచి ఆరోగ్యం తిన్నప్పుడు, మంచి ఆహారం తిన్నప్పుడు ఆరోగ్యంగా ఉంటారు, మంచి ఆలోచనలు వస్తాయి, బాగా చదువుకుంటారని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈ యొక్క మంచి కాలం చేస్తా ఉంది. అలాగే టెన్త్ క్లాస్ పిల్లలకే కాకుండా ఇంటర్మీడియట్ చదివే పిల్లలకు కూడా మరి మిడ్ డే మీల్స్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. మరి రాబోయే రోజుల్లో డిగ్రీ వాళ్ళకు కూడా పెట్టడం కూడా మరి ప్రభుత్వం సన్నాహాలు చేస్తూ ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే మరి ఎన్నో సంక్షేమ పథకాలు. అట్లాగే మరి ఆగస్టు పదిహేను నుంచి స్త్రీ శక్తి కింద ఈ రాష్ట్రంలో మహిళలు ఎక్కడ తిరిగినా కూడా బస్సులో, ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఉచిత మరి ఫ్రీ బస్గా మీరందరూ కూడా తిరగచ్చు. ఎందుకంటే మరి మహిళలు ఎప్పుడైతే బయటకు వచ్చి వారు ఆర్థికంగా నిలదొక్కుంటారో, వారి కాళ్ళ మీద వాళ్ళు ఉంటారో, అప్పుడే మన యొక్క రాష్ట్రం కానివ్వండి, లేకపోతే నియోజకవర్గం కానివ్వండి, దేశం కానీ బాగుపడతా ఉంది. కాబట్టి ఈ స్త్రీ శక్తిని మరి మీరందరూ కూడా ఒక మంచి ఉద్దేశంతో వీటిని ఉపయోగించాలని చెప్పి మనం కోరుకుంటున్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే చింతలపూడి నియోజకవర్గానికి మనం ఎప్పటి నుంచో కలగన్నాం చింతలపూడికి వంద పడకల హాస్పిటల్ని. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నవి అవన్నీ కూడా తీర్చి మరి అక్టోబర్ నాటికి చింతలపూడిలో వంద పడకల హాస్పిటల్ మనకి హ్యాండ్ ఓవర్ కూడా చేయడం జరగడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. అదే కాకుండా మరి చింతలపూడిలో సెంట్రల్ సెంట్రల్ లైటింగ్ ఎప్పటి నుంచో కలగా ఉంది. అది వచ్చేసి మన నగర పంచాయతీ మనకి హెడ్ క్వార్టర్స్. కానీ మన ఇల్లు సరిగా లేకపోతే మరి ఎవరు కూడా వచ్చి అక్కడ పెట్టుబడులు కానివ్వండి, ఇంకో పని చేసుకోవడం ఉండదు. కాబట్టి ఈ యొక్క ఆగస్ట్ నెలాఖరికల్లా చింతలపూడి సెంట్రల్ లైటింగ్ కూడా ఫినిష్ చేసడానికి అక్కడ పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే మరి గత ప్రభుత్వంలో నేను ఆర్ఎన్బి వాళ్ళతో ఎన్నో రివ్యూస్ పెట్టుకున్నాను. ఎందుకు మా రోడ్లు ఇలా ఉన్నాయి, ఎందుకని మీరు వేయట్లేదంటే వారు ఒకటి చెప్పారు, గతంలో ఎవరు కూడా ఇన్ని రివ్యూలు పెట్టింది లేదు, లేదు ఎవరు కూడా ఇన్ని ఫాలోఅప్స్ చేసింది లేదు, మీరు మమ్మల్ని పిలిచి మరి పదే పదే రివ్యూ పెట్టడం వల్ల మరి మేము కూడా ఇంత సఫలం అవుతున్నప్పుడు నేను ఒకటే అనుకున్నాను, ఒక సంవత్సరంలో మనకి ఏవైతే ప్రధాన రహదారులు ఉన్నాయో ఏలూరు మేడిశెట్టి వారి పాలెం కానివ్వండి, ఏలూరు జంగారెడ్డి కానివ్వండి, కామవరపుకోట చింతలపూడి కానివ్వండి, ఇంకా ఏవైతే ప్రధాన రహదారులు ఉన్నాయో ఒక సంవత్సరంలో పూర్తి చేయడానికి నేను కంకణం కట్టుకున్నాను. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి మరి పెద్దలందరూ సపోర్ట్ చేస్తే తప్పకుండా మనకి చింతలపూడి ఈ యొక్క రోడ్లు ఏవైతే గుంతలు ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతూ ఉంటాయి. అలాగే మనం చూ మనం చూస్తే ఇంకా చింతలపూడికి ఎప్పటి నుంచో కూడా మరి బస్ డిపో కోసం ప్రయత్నాలు చేశాం మనం. కానీ మొన్న నేను అధికారులను కలిసినప్పుడు వారు సానుకూలంగా మరి వారు స్పందించి మాకు నాలుగు ఎకరాలు కావాలి, దాంతోపాటు అది ఇస్తే మేము తప్పకుండా ఇక్కడ బస్ డిపో పెట్టడం పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. మరి మనకి నాలుగు ఎకరాలు చింతలపూడిలో మనం సేకరించాము, అది రెడీగా ఉంది. ఒకవేళ చింతలపూడికి మరి ఆ దేవుడి దయ వల్ల మనకి బస్ డిపో వస్తే వెయ్యి మందికి ఉద్యోగాల అవకాశాలు వచ్చే విధంగా అక్కడ ఉంటుందని చెప్పి మరి అధికారులు చెప్పడం జరిగింది. సంక్షేమం అభివృద్ధి కూడా రెండు కళ్ళుగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు.
అటు యువతకి ఉద్యోగాలు కల్పించాలని చెప్పి పెట్టుబడులు తీసుకొస్తూ మరి చేస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వం చూసాం మనం, ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో మరి రైతులు వేసినప్పుడు వారికి డబ్బులు ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు. అన్ని అందరూ కూడా అలా వేచి చూసి ఉండేవాళ్ళు. మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి రైతు కొనుగోలు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏవైతున్నాయో అక్కడ వేసిన ఇరవై నాలుగు గంటల్లోనే రైతులకి డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ లో పడడం జరుగుతూ ఉంది. ఈ రోజు ప్రతి రైతు కూడా ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాగే మరి ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గ్రామాలు బాగుండాలని చెప్పి ఎన్ఆర్జీఎస్ కింద మరి మన చింతలపూడి నియోజకవర్గానికి మొదటి విడతలో పాతి కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాంతో మనం సీసీ రోడ్డు గ్రామాల్లో వేసుకున్నాం. రాబోయే రోజుల్లో ఇంకే గ్రామాలు అయితే సీసీ రోడ్లు మిగిలిపోయి ఉన్నా, ఇంకేవైతే సీసీ డ్రైన్స్ వేయాలన్నా కూడా అవన్నీ కూడా ప్రణాళికబద్ధంగా పూర్తి చేసి మరి చింతలపూడి నియోజకవర్గాన్ని మనకి ఏవైతే కావాల్సిన కనీస వసతులు ఉన్నాయో అవన్నీ కూడా మేము అడ్రస్ చేయడానికి నాయకులు అలాగే కార్యకర్తలు అందరం కూడా ఎప్పుడు మేము మాట్లాడుతూనే ఉంటాము, కృషి చేస్తూనే ఉంటాం. అలాగే మన జిల్లాలో, ఏలూరు జిల్లాలో చింతలపూడి నియోజకవర్గానికి డెబ్బై ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్క్ కూడా శాంక్షన్ చేసిన ఘనత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. ఆ ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ అవడం వల్ల పెట్టుబడులు వస్తాయి, చింతలపూడి రూపురేఖలు మారుతాయి. కాబట్టి మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఒక యుద్ధ ఒక ప్రతిపాదనతోటి ఒక స్ట్రాటజిక్ గా మనం ముందుకెళ్తున్నాము. మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించండి. కానీ కొంతమంది ఉంటారు, ఏం చేస్తారు, రపా రపా అంటారు, అర్థం కావట్లేదు. ఒకటి అక్కడ ఉన్నది ఎవరు, సిబిఎన్. సో ఇలాంటి వాటికి రెచ్చిపోకుండా తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలను కూడా మరి అంతా ఒక కుటుంబ సభ్యులు. ఈ రోజున మీరు చూశారు ఇంత పెద్ద ట్రాక్టర్ ర్యాలీ, మరి దాదాపు దగ్గర దగ్గర మూడు వందల నుంచి ఐదు వందల ట్రాక్టర్లు చింతలపూడి నుంచి రావడం జరిగింది, పక్క మండలం నుంచి రావడం జరిగింది. మరి ఇది పే ఇది పేదల ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని చెప్పడానికి ఇంతమంది ముందుకు వచ్చి మరి ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా నాకు ధన్యవాదములు. ఎవరైతే మరి హాస్పిటల్కి వెళ్ళి సరిగ్గా మరి వాళ్ళ డబ్బులు లేక వాళ్ళు ఇబ్బంది పడినప్పుడు వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద డబ్బులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాంటిది ఇప్పటి వరకు కూడా ఈ రోజు వరకు చూస్తే చింతలపూడి నియోజకవర్గానికి నాలుగు కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఎల్ఓసి కింద దాదాపు యాభై లక్షల నుంచి కోటి రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కులం మతం చూడట్లేదు, పార్టీలకు అతీతంగా మరి నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి ఈ యొక్క కుటుంబ ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మరి ఇవ్వడం జరుగుతూ ఉంది. మనం పాస్బుక్ మీద మరి జగన్ బొమ్మలేసి అంత అడ్వర్టైజ్ చేసుకున్న వాళ్ళు ఈ టైటిల్ డీడ్ ఆ విషయంలో మరి యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ రద్దు చేయడం జరిగింది. అందరూ కూడా అవి వాళ్ళ సొంత పాస్బుక్ లో ఫీల్ అవుతున్నారు. మీ అందరికీ ఫైనల్ ఒకటే చెప్తాను నేను, సమస్యలు ఉన్నాయి కానీ వీటిని అన్ని కూడా పరిష్కరించే ఒకే ఒక వ్యక్తి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మనకి సెంట్రల్ తోటి మోడీ గారితో మంచి సంబంధాలు ఉన్నాయి. మరి మోడీ గారి సహకారంతో, వారి సహాయంతో మనకి నిధులు రావాలన్నా లేకపోతే ఇంకో రావడం కూడా మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా తరచూ కలిసి మరి వారు మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. యువతకు కూడా ఒకటే చెప్తాను, ఇక్కడ చాలా మంది చదువుకుని యువతున్నారు, అందరికీ ఉద్యోగాలు కావాలని వస్తూ ఉంటారు. నేను ఒకటి చెప్తాను, నేను మీ దగ్గర ఉన్న ఏదైతే స్కిల్ ఉందో వాటిని మీరు మెరుగుపరుచుకోవాలన్నా లేకపోతే మీరు మీ స్కిల్లో ఏదైనా ఉపాధి పెట్టుకోవాలన్నా కూడా తప్పకుండా ఈ యొక్క ప్రభుత్వం మరి ఈ యొక్క స్కిల్ స్కిల్ ప్రోగ్రామ్స్ని, స్కీమ్స్ని ఎంతో ప్రమోట్ చేస్తూ ఉంది. మీరు మా ఆఫీస్కి రావచ్చు, మీరు ఏదైనా పెట్టుకోవాలంటే మేము డెఫినెట్గా మిమ్మల్ని గైడ్ చేస్తాము, తప్పకుండా వీటిని వాడుకోండి. అలాగే స్త్రీ శక్తిని మరి వారిని యొక్క సాధికారతను పెంచేందుకు కూడా ఈ యొక్క ప్రభుత్వం ఎంతో కృషి చేస్తూ ఉంది. మరి స్త్రీలకి మరి కావాల్సిన స్వయం స్వయం ఉపాధి ఏవైతే ప్రాజెక్ట్స్ కానీ ఇంకేవుతున్నాయో అవన్నీ కూడా చేయడానికి చాలా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మీరేంటంటే మీ లోకల్ నాయకులను సంప్రదించండి, మా ఆఫీస్ కన్నా రండి, మీకున్న ఇంట్రెస్ట్ చెప్పండి, మేము మీకు సాయం చేయడానికి ఎల్లప్పుడూ మీకు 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 అండగా తోడుగా ఉంటామని చెప్పి మాటిస్తున్నాం. ఇది మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, ఇది చేతల్లో చూపించే ప్రభుత్వం. మీరు చూస్తూ ఉంటారు, గతంలో ఎటువంటి మరి రోడ్ల విషయం కానివ్వండి, ఇక్కడ పెట్టుబడులు వచ్చే విషయం కానీ కానీ ఎవరు కూడా ఏం చేయలేదు. కానీ ఈసారి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి రాష్ట్రాలు కాదు లేదా క్యాపిటల్ కూడా అభివృద్ధి కాకుండా నియోజకవర్గాలు కూడా అభివృద్ధి చెందాలని చెప్పి కాన్స్టిట్యుయెన్సీ విజన్ యాక్షన్ ప్లాన్ తోటి మరి చింతలపూడిలో పెట్టుబడులు తీసుకునే విషయం విషయంలో కూడా ప్రతి ప్రతి వారం కూడా రివ్యూ మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. మీకు తెలిసినవి కొంత, తెలియని చాలా ఉన్నాయి. మరి ఈ యొక్క రాష్ట్రం సంక్షేమంతో పాటు అభివృద్ధి ముందుకు వెళ్ళాలంటే కేవలం ఒకే ఒక నాయకుడు సాధ్యమవుతుంది, అది ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి వల్ల. మరి ఈరోజు అన్నదాత సుఖీభవ చూస్తే రాష్ట్రంలో దాదాపు నలభై ఎనిమిది లక్షల పైగా రైతులకి మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు పైగా మరి వాళ్ళ ఖాతాలో రావడం జరిగింది. ఇది ఎన్నడూ జరగలేదు, ఇది ఒక చరిత్ర. ఇలాంటివి ఇంకా పేదరికం పోవాలని చెప్పి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ స్కీమ్ కూడా తీసుకొచ్చారు. అంటే మరి సమాజంలో ఉన్న పది శాతం ఎవరైతే ధనవంతులు లేకపోతే మంచి మంచి స్థితిలో ఉంటారో, ఇరవై శాతం కింద ఉన్న ఎవరైతే పేదరికంలో ఉంటారో వారిని పైకి తీసుకురావడానికి మరి ప్రైవేట్ పీపుల్ పబ్లిక్ పార్ట్నర్షిప్ లో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద కార్యక్రమం శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగా చాలా మంది కూడా మార్గదర్శకులుగా అలాగే బంగారు కుటుంబంలాగా మరి వాళ్ళు ఎన్రోల్ అవ్వడం జరిగింది. ఈ విషయంలో కూడా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే లోకల్ గా ఉన్న ఎండిఓ ఆఫీస్ కి మీరు కలవచ్చు, లేకపోతే మరి కూటమి నాయకులు కలిస్తే దీనికి సంబంధించిన వివరాలు చెప్తారు.
మరొకసారి ఈ యొక్క చిన్న ఒక ఇరవై నాలుగు గంటల్లో మేము అనుకున్నాము, ఈ యొక్క అన్నదాత సుఖీభవ సంబంధించి ర్యాలీ పెట్టాలనుకున్నాము. మరి అందరూ కూడా అనుకుని ఈ ర్యాలీని ఇంత పెద్దగా సక్సెస్ చేశారు. అలాగే మరి చూస్తే బీసీలకు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు బడ్జెట్లో నలభై ఏడు వేల కోట్ల రూపాయలు పెట్టిన ఘనత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మనం చూసాం, మనం బీసీ బీసీ నాయ బ్రాహ్మణులు చూసాం మనం. గతంలో వారికి కనీస వేతనం పదిహేను వేలు ఉండేది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పాతిక వేల రూపాయలు జరగ- ఇవ్వడం జరిగింది. మరి ప్రతి ఒక్క దేవస్థానంలో వాళ్ళకి బోర్డులో మెంబర్ ఇవ్వడం కూడా ఈ యొక్క ప్రభుత్వం మరి చిత్తశుద్ధితో ముందుకెళ్తా ఉంది. అలాగే అటు బీసీ గౌడ చూస్తే వాళ్ళకి లిక్కర్ షాప్ లో సబ్సిడీస్ కానివ్వండి, వాళ్ళకి మరి ఎవరైనా కూడా ఆ కళ్ళు కలుగిత కర్మ చనిపోతే అకస్మాత్తుగా వారికి ఆర్థిక సాయం కానివ్వండి, ఇలా ఎన్నో ఎన్నో బీసీలకి అటు ఎస్సీలకు కూడా మరి ఎంతో పెద్ద ఎత్తున ము- చేసుకుని ముందుకెళ్తా ఉంది. మరి మా ట్రాఫిక్ అంతా జామ్ అయింది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా మరొకసారి ఈ యొక్క ర్యాలీని ఇంత భారీగా భుజాల మీద వేసుకున్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ట్రాక్టర్ డ్రైవర్స్ కి, ట్రాక్టర్ ఓనర్స్ కి, అలాగే మీడియా మిత్రులకి, ఎవరైతే టూ వీలర్స్ మీద వచ్చారో, కారులో వచ్చారో, మరి మమ్మల్ని ఫాలో అవ్వకుండా వచ్చి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి మాకు ఎల్లప్పుడూ సపోర్టివ్ ఉన్న ఉన్న పోలీస్ వారికి అందరికి కూడా నాకు ప్రత్యేక ధన్యవాదములు. అందరూ కూడా ఇంటికి క్షేమంగా వెళ్ళండి. ఇది ఇది సుపరిపాలన అందించే ప్రభుత్వం, ఇది మీ ప్రభుత్వం, ఇది పేద ప్రభుత్వం, ఇది రైతు ప్రభుత్వం. జై తెలుగుదేశం.